మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ అరియాజ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువాడి కృష్ణారావు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుట్కురి నరేంద్ర రెడ్డి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని పట్టభద్రుల సమస్య పరిష్కారానికి ఆయన పట్టుదలతో కృషి చేశారని వారికి పట్టభద్రుల సమస్యలు అవగాహన ఉందని తప్పకుండా మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పట్టభద్రుల తరఫున గెలిపించాలని కోరారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా రాష్ట్రం అత్యధిక అభివృద్ధి చెందుతుందని పేదలకు ఫలాలు అందుతున్నాయని కేసీఆర్ ఆరిపోయే దీపమని పార్టీ మనుగడ లేకుండా పోయిందన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని పట్టభద్రులకు ఏ సహాయం కావాలన్నా మీకు అండగా ఉంటామని అన్ని విధాలా ఈ సమస్యలకు ముందుండి పరిష్కరిస్తామని తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీగా గెలిపించాలన్నారు మా పార్టీ రాష్ట్ర నాయకులు జుబాడి కృష్ణారావు గారు జైట్లీ లింగం గారు అట్లాగే రాజం గారు వాళ్ళు మిగతా పార్టీ పెద్దలు నుంచి మా మాకు నిజామాబాద్ ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి గెలుపు కోసం సాగుతున్న ప్రచార యాత్రలో భాగంగా రాష్ట్ర నేను డాక్టర్ పిలవబడిన ఈరోజు కోరుట్ల జగిత్యాల పంపాలని ప్రచారం కోసం ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది రేవంత్ రెడ్డి గారి ఒక ప్రభుత్వం ఈరోజు కొత్త చరిత్రను క్రియేట్ ఇచ్చింది దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ చరిత్రలో మేమెంతో మాకంతా అనే ఒక సామాజిక న్యాయ నాదం ఎదుగుతుందో అది కేవలం ఒక స్వప్నములాగా మాత్రమే మిగిలిపోయింది భారత రాజ్యాంగం భారత ప్రజలకి సామాజిక న్యాయాన్ని ఆర్థిక న్యాయాన్ని రాజకీయ న్యాయాన్ని చేసింది కానీ సామాజిక న్యాయం ఆచరణ లేకుండా ఆర్థిక న్యాయం కానీ రాజకీయ న్యాయం కానీ దక్కే అవకాశం లేదు మా ప్రితమ నేత రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మా అధినేత మల్లికార్జున్ ఖార్గే గారి ఆదేశం మేరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఈరోజు కులఘన చేపట్టి బలహీన వర్గాలకు సంబంధించిన జనాభా నిష్పత్తి ప్రకారము ప్రభుత్వ పథకాలు వాళ్ళకు అందజేయాలని ఒక నిర్ణయాన్ని ఇచ్చాం అలాగే దశాబ్దాల తరబడి ఇక్కడ ఇంకా పరిష్కారానికి నోచుకొని వర్గీకరణ సమస్యను అసెంబ్లీ సాక్షిగా పరిష్కారం చేశాం ముస్లిం జనాభాకి సంబంధించిన క్షేత్రస్థాయి సర్వే జరిపి ముస్లిం రిజర్వేషన్ విధానం ఏదైతే ఉందో వెనుకబడ్డ వెంటబడ్డ వర్గాలకి రాజ్యాంగపరమైన రిజర్వేషన్లకు సంబంధించిన ఒక శాస్త్రీయమైన వైఖరిని ఈ సర్వే రిపోర్ట్ మాకు అందజేసింది కాబట్టి ప్రజలారా ప్రజాస్వామ్యవాదులాలా ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని ప్రేమిస్తారో ఎవరైతే ఆర్థిక అసమానత లేని భారతదేశాన్ని నిర్మించాలని కోరుకుంటారో ఎవరైతే సామాజిక న్యాయాన్ని ఆకర్షిస్తారో కాంగ్రెస్ పార్టీని మీరు బలోపేతం చేయండి గారి గెలుపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గెలుపు నరేంద్ర రెడ్డి గారి గెలుపు రాహుల్ గాంధీ గారి గెలుపు మూత పాలసీ మూలంగా బాగా నష్టపోయింది నిరుద్యోగులు అట్లాగే చదువుకున్న గ్రాడ్యుయేట్స్ పది సంవత్సరాలు విపరీతంగా అన్యాయానికి గురైన ఎక్కడ నోటిఫికేషన్ లేవు ఏమున్నా ప్యాకేజీలు డామేజీలతో పేపర్ లీకేజ్లతో నిరుద్యోగ యువత యొక్క జీవితాలను డ్యామేజ్ చేసిన ప్రభుత్వ గత ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చాక యాభై ఐదు వేల ఉద్యోగాలను మేము నింపాం కేసీఆర్ గారి యుగం ఒక ముగిసిన యుగం ఇప్పుడు కొత్త చరిత్ర రేవంత్ రెడ్డి గారు సువర్ణాలతో లిఖించబడ్డ చరిత్ర ప్రధానంగా జువాడి వారి కుటుంబం ఇక్కడ ఉన్న నరసింహారావు గారు కానీ కృష్ణారావు గారు కానీ ఇక్కడ ప్రజల్లో వాళ్ళు వాళ్ళకి ఇక్కడ ప్రజల యొక్క సమస్యలకు వాళ్ళే మనకి కళ్ళు అట్లాగే చోర్లాగా మారి ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన రిపోర్ట్ ఇవ్వడం కానీ ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన అంశం